మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. జీవితం ఎప్పుడూ ఊహాతీతం. దీన్ని ప్రత్యక్షంగా ఎదుర్కొన్నాడు వసుదేవుడు. కాసేపటి క్రితం వరకు తన చెల్లెలి పట్ల ఎంతో ప్రేమను కురిపించి అత్తవారింటికి రథంలో తీసుకెళ్ళబోతున్నాడు. చోదకుణ్ణి పక్కకు పంపి తానే రథసారథి అయి దేవకిని వసుదేవుణ్ణి అత్తగారింటికి, దేవకి అత్తగారింటికి తీసుకెళ్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆకాశవాణి మాట వినగానే ఒక రాక్షసుడిగా, ఒక మృత్యువులాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వ్యక్తులకి బావమరిది బ్రతకగోరుతాడు అనే సామెత ఉంది. ఇక్కడ బావమరిదే ఒక సమస్యగా పరిణమించాడు వసుదేవుడికి. తన భార్య ప్రాణాన్ని ఎలా రక్షించుకోవాలి అనేది వసుదేవుడికి ఒక అంతుచిక్కని ప్రశ్నగా మారింది. తనకు వీలైనంత ప్రయత్నం చేస్తున్నాడు. మంచి మాటలు చెప్పాడు. అతడిలో మానవత్వాన్ని నిద్రలేపే ప్రయత్నం చేశాడు. కానీ కంసుడు నరరూప రాక్షసుడు. వాడిలో అణువణువున క్రూరత్వం నిండిపోయి ఉంది. వసుదేవుడి మాటలు ఏమాత్రమూ అతడి చెవిన పడలేదు. వసుదేవుడి మాటలు అరణ్య రోదన, కేవలం నిష్ఫలంగా మిగిలిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వేదాంతం గురించి చెప్పాడు. బావా, నువ్వు చేస్తున్నది దుష్కర్మ, ఇది జన్మజన్మలకు నిన్ను వదలదు. అయినప్పటికీ కంసుడు వినే పరిస్థితుల్లో లేడు. అయినా వసుదేవుడు ఏమాత్రము ధైర్యం కోల్పోకుండా, పిరికివాడు కాకుండా, ఇలాంటి పరిస్థితుల్లోనే తన బుద్ధిని మరింత ప్రచోదనం చెందించాలి, మరింతగా ఆలోచించాలి. ఎలాగైనా తన భార్యను ఈ సమస్య నుంచి, ఈ మరణం నుంచి కాపాడాలి అనుకున్నాడు వసుదేవుడు. అతడికి తన భార్యను కాపాడటానికి కనపడినటువంటి పరిష్కారం ఏమిటంటే, ఆ ఆకాశవాణి చెప్పిన మాట ఏంటి? దేవకీదేవి అష్టమ గర్భం వల్ల కంసుడికి మరణం సంభవిస్తుందని. కాబట్టి తన కుమారులనే పణంగా పెట్టి భార్యను కాపాడాలనే నిర్ణయం తీసుకున్నాడు వసుదేవుడు. మనకి చూడటానికి వసుదేవుడు దాక్షిణ్యం లేని వ్యక్తిగా, కిరాతకంగా కనిపించవచ్చు. కానీ ఆ సమయానికి వేరే పరిష్కారం లేదు. కంసుణ్ణి వేరే ఏ మాటల వల్లనూ మనసు మార్చే పరిస్థితి లేదు. కాబట్టే అలాంటి నిర్దయాత్మకమైనటువంటి నిర్ణయానికి వచ్చాడు వసుదేవుడు. బావా, నీ చెల్లెలి అష్టమ గర్భం వల్ల నీకు మరణం సంభవిస్తుంది. నేను దేవకికి పుట్టిన ప్రతి శిశువుని నీకు అప్పగిస్తాను, నువ్వు సంహరించుకో. అంతేగాని ఇప్పుడు మాత్రం దేవకిని వదిలిపెట్టు అంటూ వేడుకున్నాడు. ఇలాంటి పరిస్థితులు కేవలం పురాణాలలోనే కాదు, మానవ జీవితంలో కూడా తటస్థిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ వ్యక్తులు తీసుకునే నిర్ణయాలను బట్టి అవి చరిత్రలుగా కూడా మిగులుతాయి. ఒకానొకప్పుడు మొదటి ప్రపంచ యుద్ధానికి పూర్వం గ్రేట్ బ్రిటన్ దగ్గరలో ఉండే సౌత్ వేల్స్ కొండల మధ్య ఒక రాజవంశస్థురాలు ప్రయాణిస్తూ ఉంది. అప్పుడు అనుకోకుండా ఒక మంచు తుఫాను సంభవించింది. ఆ తుఫాను తాకిడితో అనేక మంది చనిపోయారు. ఆ తుఫాను అణిగిన తర్వాత ఈ రాకుమారి కోసం, ఈ రాజవంశస్థురాలి కోసం, మిగిలిన వారి కోసం ఆ మంచును తొలగించి వెతుకుతూ ఉన్నారు. అలా వెదకగా ఆమె కనిపించింది. అయితే ఎలాంటి స్థితిలో ఉంది అంటే ఒంటిపైన ఏమాత్రము దుస్తులు లేకుండా. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏమిటిది, ఎలా జరిగింది అని. అలా మంచు తొలగించి చూస్తే ఆ తల్లి తన వద్ద ఉన్నటువంటి పసికందును తన బట్టలన్నీ తీసి ఆ బట్టల మధ్యలో పసికందును ఉంచి తన ఒడిలో ఉంచుకొని అలాగే పడిపోయింది. అదృష్టవశాత్తు ఆ వెచ్చదనం వల్ల ఆ పసికందు బ్రతికే ఉన్నాడు.
అతడెవరో కాదు, డేవిడ్ జార్జ్. గ్రేట్ బ్రిటన్కి 1916 నుంచి 1921 వరకు ప్రధానమంత్రిగా పనిచేశాడు. డేవిడ్ జార్జ్ తన తల్లి ప్రేమకు సూచికగా గ్రేట్ బ్రిటన్లో ఒక స్థూపాన్ని కూడా నిర్మించాడు. కాబట్టి తల్లి ప్రేమ అలాంటి సందర్భంలో ఊహించనటువంటి మరణానికి దగ్గరయ్యేటటువంటి తన సందర్భంలో తాను మరణాన్ని ఆహ్వానించి తన కుమారుడికి ప్రాణం పోసినటువంటి తల్లి ఆమె. తన బిడ్డను రక్షించుకోవడం కోసం ప్రాణత్యాగానికైనా వెనుకాడదు కాబట్టి తల్లిని మాతృదేవోభవ అంటూ మాతృదేవతకు అగ్రస్థానం ఇచ్చింది భారతీయ సంస్కృతి. తల్లినే కాదు, పరిస్థితుల్ని బట్టి తండ్రి కూడా ప్రాణత్యాగానికి వెరవడనే దానికి ఒక ఉదాహరణ. ఒక తండ్రి బాస్కెట్బాల్ కోచ్గా ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. విధివశాత్తు అతడికి చిన్న వయసులోనే షుగర్ వచ్చింది. ఆ షుగర్ వల్ల ఒక 5-6 ఏళ్ల కాలంలో అతడి కిడ్నీలు కూడా పాడైపోయాయి. డయాలసిస్ చేస్తే కానీ అతడు జీవించలేని దుర్భర పరిస్థితులు ఎదురయ్యాయి. నెలకొకసారి చేసే డయాలసిస్ రోజు మార్చి రోజు చేసే పరిస్థితికి దిగజారింది. అయితే ఇదంతా ఒక సంవత్సరం 2 సంవత్సరాల కాలం కాదు, దాదాపు 10-15 సంవత్సరాలుగా సాగుతున్నటువంటి పరిస్థితి. అలా ఒక స్థాయికి వచ్చిన, రోజు మార్చి రోజు డయాలసిస్ చేసే స్థాయికి వచ్చిన సందర్భంలో ఆ తండ్రి ఇక నాకు డయాలసిస్ వద్దు అన్నాడు. కుటుంబం ఎంత చెప్పినా వాస్తవానికి డయాలసిస్ చేయడం అనేది చాలా ఆర్థికంతో కూడినటువంటి విషయం. అయినా కుటుంబం అతన్ని రక్షించుకోవాలని చూసినా అతడు ఒప్పుకోలేదు. అతనికి ఒక కూతురు కొడుకు ఉన్నారు. కొద్ది కాలానికి కూతురికి వివాహమైంది. ఇతడి పరిస్థితి దిగజారడంతో ఆ కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతంగా ఒకరోజు కన్ను మూశాడు. అయితే ఇతన్ని గురించి ఎందుకు ఇంత గొప్పగా చెప్పుకోవడం అంటే, అతడి కొడుకు అంటాడు, ఇక రిటైర్మెంట్కి ఒక సంవత్సరం ఉండంగా అతడు చనిపోవడం వల్ల కొడుక్కి ఉద్యోగం వచ్చింది. అతడు చివరి సమయంలో డయాలసిస్ ఆపటం వల్ల, ఆ డయాలసిస్కు చేయాల్సినటువంటి డబ్బు పొదుపు చేయటం వల్ల కూతురికి వివాహం జరగడం సంభవించింది. అంటే తన ప్రాణం పోతుందని తెలిసిన తండ్రి తన కూతురు సుఖం కోసం, తన కొడుకు జీవన భద్రత కోసం తన జీవితాన్ని పణంగా పెట్టాడు. అందువల్లనే పితృదేవోభవ అంటాం, తండ్రి దైవంతో సమానం. ఇలా తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేస్తేనే పిల్లల జీవితాలు సుఖంగా గడిచిపోతున్నాయి. కాబట్టి ఒక్కొక్క సందర్భంలో మరణం ఎదురైనప్పుడు ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా ఎదుర్కొంటాడు. మరొక సంఘటన కూడా 1977లో దివిసీమ ఉప్పెన సంభవించినప్పుడు అదొక మహావిషాదం. ఊర్లకు ఊర్లే తుడిచిపెట్టుకుపోయాయి. కృష్ణా జిల్లా దగ్గరలో జరిగినటువంటి ఈ దివిసీమ ఉప్పెనలో రాత్రికి రాత్రి తాటి చెట్టు అంత అలలతో సముద్రపు నీరు వచ్చి పల్లెల మీద పడింది. అలాంటి సందర్భంలో ఒక తండ్రి తన ముగ్గురు బిడ్డలను తీసుకొని ఏటికి ఎదురుతూ ఆ నీటిలోనే ప్రయత్నం చేస్తున్నాడు బతకడానికి. కొడుకును తలపై ఉంచుకున్నాడు. ఇద్దరు కూతుర్లను చేతులతో పట్టుకొని, తెరొక చేతితో పట్టుకొని ప్రయాణిస్తున్నాడు. అలా కొద్ది దూరం సాగేటప్పటికీ అతడికి సాధ్యం కాలేదు. నెమ్మదిగా తల కిందికన్నాడు. కొడుకు ప్రవాహ వేగానికి కొట్టుకుని వెళ్ళిపోయాడు. అలా కొద్ది దూరం ముందుకు సాగంగా అతడు ఒక చెయ్యి అలా వదిలేశాడు. ఒక కూతురు వెళ్ళిపోయింది. అలా కొద్ది దూరం వెళ్తుండగా చిన్న కూతురు, నాన్నా నేను చిన్నదాని నాన్నా, నన్ను వదిలేయద్దు నాన్నా అని ఏడుస్తోంది. అతడికి సాధ్యం కాలేదు. ఆ చెయ్యి కూడా వదిలేశాడు. అతడి దురదృష్టం ఏమిటంటే అతడు అనుకోకుండా ఒక తెప్ప దొరికి బ్రతికి బయటపడడమే. బ్రతికిన తర్వాత అతను ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావంటే ఈ సంఘటన అతడు చెప్పాడు. తన కన్న బిడ్డల్నే వదిలేయాల్సిన పరిస్థితి.
ఇది బయట నుంచి చూడడానికి అతడు చేసింది తప్పేమో అనిపిస్తుంది. కానీ అది ఆ నీటిలో, ఆ ప్రవాహంలో మనిషి ఏమీ చేయలేని స్థితి. అతడు కాపాడాలనే తన పిల్లల్ని తెచ్చుకున్నాడు. తన చేత కాక పిల్లల్ని వదిలేసుకున్నాడు. ఆ విధంగా విఫలులు కూడా అవుతారు కొన్నిసార్లు జీవితంలో. అయితే ఇక్కడ వసుదేవుడు తనకు పుట్టబోయే బిడ్డల్ని పణంగా పెట్టి తన భార్యను కాపాడుకునే ప్రయత్నం చేశాడు. కంసుడు కూడా వసుదేవుడు చెప్పిన మాటలకు అంగీకరించాడు. తనకు తన చెల్లెలి వల్ల ప్రమాదం లేదు, చెల్లెలికి పుట్టబోయే సంతానం వల్ల, అష్టమ సంతానం వల్ల ప్రమాదం. కాబట్టి వసుదేవుడి మాటలకు అంగీకరించి వసుదేవుణ్ణి, దేవకిని వదిలేశాడు. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.